Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము, పర్లేదు బాగానే ఉన్నాము. మొత్తం అయితే వీడియోస్ చాలా డల్ అయిపోతున్నాయి, సరిగ్గా తీయడం లేదు. దానికి ఇంకా మస్తు రీజన్స్. ఆ మధ్య ఒక 3-4 వీడియోస్ కంటిన్యూగా పెట్టినా చూడండి. కంటిన్యూగా పెట్టిన తర్వాత అంటే వీడియోలు అట్లా కంటిన్యూ చేద్దాం అనుకున్నాము, చేయకుండా అంటే కొంచెం బైక్ నుంచి స్కిడ్ అయ్యి పడిపోయాను అనమాట. అయ్యోండి ఇక్కడ చెప్పాలి, ఇక్కడ తగిలినాయి, మోకాళ్ళకి తగిలినాయి. ఒక 15 డేస్ అట్లా అవుతుంటుంది తగిలి కూడా. కొంచెం మొత్తానికి ఇబ్బంది అయిపోయింది అనమాట. ఒక 1 వీక్ దాకా ఎక్కడ పనికి కూడా వెళ్ళలేదు. ఇంకా అన్ని పరిస్థితులు అనుకూలించక ఇంకా మళ్ళీ ముందే దరిద్రంలో ఉన్నారు నాయన అంటే మళ్ళీ వీడియో చూసి ఇట్లా స్కిడ్ అయి పడిపోయినా ఇట్లా అని చెప్పేసి మళ్ళీ ఇట్లా వీడియోలు చేస్తే బాగుండదని చెప్పేసి కూడా తీయలేదు సరిగ్గా వీడియోస్. దానికి తోడు ఇంకా శైలి కూడా మొన్న హాస్పిటల్కి వెళ్ళి కొల్లాపూర్లో హాస్పిటల్కి చూపించుకొని కూడా వచ్చింది.
అక్కడ వెళ్ళిన తర్వాతనే ఇట్లా అయింది అయిందంటే ఎమ్మటే వెళ్ళొచ్చు.
అంటే నేను శైలు వెళ్ళింది, శైలు వెళ్ళాక 4-5 డేస్కి అయింది కదా, 4-5 డేస్కి అయింది. ఇంకా శైలు కొంచెం పని ఉన్నా కూడా ఇంకా అట్లే పని వదిలిపెట్టుకొని మళ్ళీ వచ్చేసింది.
శుక్రవారం రోజు
అంటే ఇంటికాడ ఎవరు లేకుండా వండుకొని తినడానికి ఇబ్బంది అయిపోయింది, ఇంకా వచ్చేసింది. మొత్తమే అయితే ఇప్పుడు తల్లి కూడా 15 డేస్ దాకా అయితే ఉంటుంది. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి.
తగ్గినాయి కదా కొంచెం.
ఇంకా మొత్తమే ఇంకొక 10 డేస్ పడుతుంది అనుకుంటా మొత్తం తగ్గడానికి. ఇదే అనమాట ఇప్పుడు మా పరిస్థితి. అంటే కొంచెం అనుకూలంగా లేదు అందుకని చెప్పేసి. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కూడా ఇట్లా ఫేస్ క్యామ్ పెట్టి వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఒకసారి మీ దగ్గర కూడా మాట్లాడినట్టు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఏదన్నా నార్మల్గా వర్కే కాకుండా ఏదన్నా కూడా ఆన్లైన్ ఇప్పుడు నార్మల్గా ఆ మధ్య ఒకసారి వీడియోస్ అంటే ఒక
వీడియోలో చెప్పినావు నువ్వు.
10 వీడియోస్ క్రితం అనుకుంటా, అంటే మా అమ్మ నా హాస్పిటల్ తీసుకెళ్ళే దానికన్నా ముందు ఆ టైంలోన అంటే ఏదన్నా ఆన్లైన్లో ఏదన్నా సేల్స్ చేయడానికి అంటే శారీస్ కానీ లేదంటే జ్యువెలరీస్ కానీ ఏదన్నా చేద్దాము అని ఆలోచన ఉంది, కానీ చూద్దామని చెప్పేసి ఆ మధ్య ఒకసారి అన్న చూడండి మీ దగ్గర, అదే ఆలోచనతో అనమాట.
బిజినెస్ స్టార్ట్ చేసి
అంటే శారీస్ జ్యువెలరీస్
అవే కావు, కొంచెం బెటర్ ఆరోగ్యాన్ని
వీటికన్నా కొంచెం అందరికీ ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగా మంచి అంటే అందరికీ అందుబాటు ధరలోన ఏదన్నా అంటే ఎవ్వరు చేయని విధంగా కొంచెం డిఫరెంట్గా చేద్దాము. అందరిలాగా చేస్తే అంటే వాళ్ళకన్నా బెటర్గా మన కలెక్షన్స్ తీసుకురాకపోవచ్చు. కాకపోతే ఈ హెల్త్కి సంబంధించిన ఏదైనా అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది కాబట్టి.
అంటే చిన్న పెద్ద అన్నట్టు ఏమి ఉండదు కదా తేడా, అందుకని ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఆడ మగ అన్నట్టు ఏమి ఉండదు. ఇంకా చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు అంటే ఏముండదు. ఇప్పుడు శారీస్ అనుకోండి ఎక్కువ లేడీసే లైక్ చేస్తారు, జ్యువెలరీస్ అన్న లేడీస్ ఎక్కువ లైక్ చేస్తారు. అంటే జెంట్స్కి సంబంధించి అంత ఉండదు అనమాట. ఇదేంటంటే ఇంకా ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగా
ఇదేంటంటే అందరికి ఉపయోగపడుతుంది, చిన్న నుంచి పెద్దల దాకా.
తీద్దాం చేద్దామని ఆలోచన ఉన్నది. అదే ఆలోచన మీద ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని తీసుకొచ్చి ఆన్లైన్ ద్వారా అంటే ఇట్లా మన యూట్యూబ్ తరపు నుంచి ఎవరన్నా మాకు కావాలని చెప్పేసి వాట్సాప్ ద్వారా మనకి వాళ్ళ అడ్రస్ తర్వాత వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చిన అనుకోండి, మనము ఇక్కడ నుంచి వాళ్ళకి ఇండియన్ పోస్ట్ ద్వారా వాళ్ళకి కొరియర్ చేస్తాము. తర్వాత ఇంకా మా రిలేటివ్స్కి కూడా సేల్ చేయొచ్చు, మన ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా. అంటే తీసుకొచ్చిన తర్వాత మనమే ఒక చిన్న రిటైల్ షాప్ లాగా మెయింటైన్ చేద్దామన్న ఆలోచనతోన చేద్దాం అనుకున్నాము. కాకపోతే షాప్ లాగా చేద్దాం అనుకుంటే కొంచెం ఒక 50,000 1 లాక్ అయినా కావాలి కదా. ఇప్పుడు ఒక 10 kgs 20 kgs అట్లా తీసుకొచ్చి ఇట్లా ఆన్లైన్ ద్వారానే చేద్దాము స్టార్టింగ్లోన
స్టార్టింగ్ చూద్దాము.
ఆలోచన ఉందన్నమాట. ఇదైతే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది కదా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేడీస్ జెంట్స్ అని ఏం తేడా ఉండదు కదా, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అందుకని చెప్పేసి ఈ ఆలోచనతోనే చేద్దాం అనుకున్నా. ఇంకా ఇదే అంటే ఓన్లీ సేల్స్ చేయడమే కాకుండా మన దగ్గర కొన్న వారికి కూడా మంచి
అలా
ఆఫర్స్తోన వాళ్ళని అట్రాక్టివ్ ప్రైస్ పెట్టి వాళ్ళని కూడా మంచిగా అంటే మన దగ్గర తీసుకున్నందుకు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అన్న విధంగా చేద్దామన్న ఆలోచనతోనే ఉందన్నమాట.
కొనుక్కున్న అట్లా.
మొత్తం మీద అయితే ఈ వరలక్ష్మి వ్రతానికి గుడికి వెళ్ళి దేవునికి మంచిగా దండం పెట్టుకొని వచ్చి ఆ ప్రొడక్ట్స్ని స్టార్ట్ చేద్దామన్న ఆలోచన ఉంది.
<chuckles>
అదే మొత్తం అయితే దాదాపు అంతా రెడీ చేసుకున్నాము. అంటే ఎక్కడెక్కడైతే ప్రొడక్ట్స్ అంటే ఈ డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ హోల్సేల్లో దొరుకుతాయని చెప్పేసి కదా కొద్ది తిరిగి ఈ 2-3 రోజులు అంటే కొంచెం వర్క్కి వెళ్ళకుండా ఉన్నా కదా, ఈ ఒక 4-5 రోజుల నుంచి అదే పని మీద చూసుకుంటూ ఉన్నాను అనమాట. మొత్తం అయితే ఒక దారికి వచ్చింది, ఒక కొలికి వచ్చింది అనమాట చేసే పని. వరలక్ష్మి వ్రతానికి స్టార్ట్ చేస్తాము.
ఈరోజు మంచి రోజు కదా, అందుకోసం అనేసి స్టార్ట్ చేద్దాం.
వరలక్ష్మి వ్రతానికి స్టార్ట్ చేస్తాము. మీకు ఒక గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తా అంటే రాఖీ పండుగ రోజు చెప్తా, ఓకేనా? అంటే గుడ్ న్యూస్ అంటే ప్రతి యూజర్కి అంటే ఉపయోగపడే విధంగా శైలికత అంత దాదాపు అంత ఎక్స్ప్లెయిన్ చేసిన మీకు కూడా చెప్తే ఇంకా నాకు హ్యాపీ అనమాట.
ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలాగా.
ఎందుకంటే మీరు ఆన్లైన్ ఫ్యామిలీ, వీళ్ళేమో ఆఫ్లైన్ ఫ్యామిలీ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం అయితే డ్రై ఫ్రూట్స్ని డ్రై నట్స్ని తీసుకొచ్చి ఆన్లైన్లో సేల్ చేద్దాము, అట్లే మా ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఎవరికైనా సరే చేద్దాము అని ఆలోచనతో ఉంది. మీ అంటే హోల్సేల్ రేట్లు అయితే కాదు. ఇప్పుడు నార్మల్గా ఎవరైనా శారీస్ కానీ జ్యువెలరీస్ కానీ తీసుకొచ్చి సేల్ చేసి వాళ్ళైతే హోల్సేల్ ఏం చేయరు కదా. అంటే ఇప్పుడు ఎక్కడన్నా మదీనానో సిటీ నుంచి లేదంటే అక్కడ అదేముంటుంది సోలాపురా చాలా ఏదో ఉంటాయి కదా శైలు అది.
ఏంది?
ఓకే, ఇప్పుడు సడన్గా పేరు గుర్తు రావడం నోట్లోనే ఉంది. అక్కడ నుంచి కూడా తీసుకొస్తారు కదా, తీసుకొచ్చి శారీస్ అమ్ముతుంటారు కదా, వాళ్ళు ఏం హోల్సేల్గా అమ్మరు కదా. అంటే బల్క్గా ఒక 20,000 50,000 కొన్న వాళ్ళకి హోల్సేల్ అమ్ముతారు, సింగిల్ శారీస్ కొన్న వాళ్ళకి అందరికీ రిటైల్లోనే కదా. అంటే మన ఊర్లో షాప్లకి ఎంత రేట్ ఉంటుందో అంతే రేట్ అమ్ముతారు కదా. ఇప్పుడు నేను కూడా తెచ్చిన డ్రై ఫ్రూట్స్ డ్రై నట్స్ ఏవైనా సరే అంతకే ఉంటుంది అనమాట. మన ఊర్లో పెద్ద షాప్ ఉంటుంది కదా, ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక కిరాణా షాప్ ఇది పెద్దది మన ఊళ్ళో అన్నట్టు మీకు అనిపిస్తుంది కదా, ఆ షాప్లో ఎంత రేట్ ఉంటుందో మన దగ్గర కూడా అంతే రేట్ ఉంటుంది, మరి ఎక్కువ కూడా ఏమి ఉండదు ప్రైస్. విత్ కొరియర్ ఛార్జెస్ కూడా అందులోనే ఉంటాయి అనమాట. ఓకేనా? అంటే మీరు ఆ షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకుంటే ఎంత రేట్ పడుతుందో అంతే రేట్ పడుతుంది, అంతకుమించి ఎక్కువ ఏం రేట్ ఏం పడదు. ఎంఆర్పి అంటే లీస్ట్ ప్రైస్లోనే, అంటే మనకు కూడా కొంచెం తక్కువ కష్టపడ్డందుకు కొంచెం వస్తే చాలన్నమాట. ఓకేనా? అదే ఆలోచనతోనే ఉంది. అదే దాన్ని కొంచెం మంచిగా మీకు కూడా యూజ్ అయ్యే విధంగా మంచి ఆలోచనతో ముందుకు తీసుకురావాలనే ఆలోచన ఉంది ఫ్రెండ్స్.
అదే మీకు చెప్దామని ఇప్పుడు రఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నేను అది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మీకు బ్రీఫ్గా క్లియర్గా వీలైతే ఒక చార్ట్ కూడా సైడ్ నుంచి చూపించుకుంటూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొత్తం అయితే డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ని ఇట్లా ఆన్లైన్ సేలింగ్ చేద్దామన్న ఆలోచనతోనే మీకు కూడా ఒకసారి మీ దగ్గర కూడా కొంచెం మాట్లాడినట్టు చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. శైలి చెప్పు శైలి ఇంకా
ఏం చెప్పినా మొత్తం నువ్వే చెప్పు, నేనేం చెప్పాలి?
అదే అదే ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇంకా ఈ ఎవ్రీ సీజన్ అంటే ప్రతి సీజన్ నేను అటు ఇటుగా ఆపరేటర్ అయ్యి ఇప్పటికీ ఓ 12 ఇయర్స్ దాకా అవుతుంటుంది అనమాట.
నీళ్ళు బంద్ అవుతుందా?
ఓకే ఉండండి, నేను ఒక 12 ఇయర్స్ దాకా అవుతుంటుంది. ఈ 12 ఇయర్స్లోనే అంటే నేను ప్రతి ఇయర్ నుంచి చూస్తున్నాను అనమాట. ఏ సంవత్సరం అయినా సరే ఈ రైనీ సీజన్ మా ఫీల్డ్లో మొత్తం డల్గా ఉంటుంది అనమాట, వర్క్ ఉండదు సరిగ్గా. అంటే సివిల్ వర్క్ అంటే ఇంకా జేసీబీ వర్కులు తెలుసు కదా మీకు, చాలా వరకు డల్గా ఉంటాయి. అవి మళ్ళీ దసరా దీపావళి తర్వాత మళ్ళా మంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. తర్వాత మళ్ళీ ఒక 7 months 8 months గట్టిగా నడుస్తాయి. అంటే మళ్ళీ మే జూన్ వరకు నడుస్తాయి, మళ్ళీ రైనీ సీజన్లో డల్ అయిపోతాయి. ఇప్పుడు అదే సిచ్యువేషన్ అనమాట నా సిచ్యువేషన్. ఇప్పుడు అది పాత్రంలో ఉన్నప్పుడు కొంచెం బాబాయ్ వాళ్ళ రూమ్ కాబట్టి అక్కడ అంటే వాళ్ళ వాస్తవానికి మా బాబాయ్ వాళ్ళకి ఏం రెంట్ ఏమి ఒక 2 ఇయర్స్ దాకా ఉన్నాము. ఇంకా అక్కడ కొంచెం నడిచింది, ఒక 5,000 సేవ్ అయ్యేది మాకు, అంటే మా ఖర్చులకు వెళ్ళిపోయేది. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ అడిషనల్గా ఈ 5,000 ఒకటి యాడ్ అయింది, కరెంటు బిల్లు, తర్వాత హోమ్ లోన్, ఈఎంఐ, గోల్డ్ లోన్, తర్వాత అమ్మకం మొన్న దాకా హెల్త్ సరిగా లేక ఇగో శైలుకి, తర్వాత మొన్న నేను బైక్ స్కిడ్ అయ్యి అని చెప్పేసి అన్ని ఫైనాన్షియల్ ప్రెషర్స్ అన్నీ పెరిగిపోయినాయి అనమాట.
అన్నీ కలిసి వచ్చినాయి. మరి నా పనిలో నాకు మరి <chuckles>
వీటన్నిటికీ ఇంకా నేను ఒక్కనే బయటకు వెళ్ళి పని చేసుకొని తీసుకొని వస్తే సరిపోతలేదు, ఇది కూడా కొంచెం తోడైతే బాగుంటుంది అన్న ఉద్దేశంతోన ఇదైతే స్టార్ట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా, ఎందుకంటే ఇది లేడీస్కి, జెంట్స్కి, చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి అని ఒక్కరికి అని ఏం లేదు కదా,
సపరేట్ అని అంటే ఏం లేదు, అందరికీ యూజ్ అయ్యేలాగా ఉంటుంది అన్నమాట.
ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే విధంగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే హెల్త్ వద్దనుకునే వాళ్ళు ఎవ్వరు లేరు, అందుకని చెప్పేసి అందరి గురించి ఆలోచించే ఈ అడుగు ముందు వేయడం జరిగింది.
హెల్త్కి సంబంధించిన విషయం ప్రతి ఒక్కరికి ఉంటుంది, అందుకోసం అనేసి ఆలోచన చేసినాం.
కొంచెం స్టార్టింగ్లో పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు, ఒక 15,000 లోపల ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేస్తాము. ప్రతి ఒక్కరు మీ తరపు నుంచి వచ్చే సపోర్ట్ని బట్టి దాన్ని ఇంకా కొంచెం డే బై డే ఇంప్రూవ్ చేస్తాము. కాకపోతే మీకు ఇంకా దీని ఫుల్ ప్లెజ్డ్గా టోటల్ వీడియో మీకు రాఖీ పండుగ రోజు అయితే తప్పకుండా పెడతాను ఫ్రెండ్స్.
అంటే చెప్పడం కాకుండా కొంచెం సైడ్ నుంచి షార్ట్ పెడితే బాగుంటుంది.
చూపించి కూడా నేను రాఖీ పండుగ రోజు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే టోటల్గా మా ఇంటెన్షన్ ఏందని చెప్పేసి మీకు మెన్షన్ చేస్తున్నా. ఫ్యూచర్లో ఏదన్నా ఈ దీనికి సంబంధించి ఏ ఒడిదుడుకులు ఉన్నా కూడా మీ దగ్గరనే షేర్ చేసుకుంటాం. మీ సపోర్ట్ ఉంటే ఇంకొంచెం ముందుగా బెటర్గా ముందుకు వెళ్తామని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చెప్పిందా
ఇంకేం లేదు, వాళ్ళ వాళ్ళ సపోర్ట్ తోటే మనం ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను, అంతే, ఇంకేం లేదు. ఇంకా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
అదే ఓకే. మొత్తం మాకున్న అలవాటు ఏంటంటే కొద్దిగా మేము ఇట్లా ఉన్నా ఇట్లా ఉన్నా ఇట్లే ఉంటాం అనమాట, మధ్యలో ఉంటాం, అంటే ఫేస్లో స్మైల్ కొంచెం తగ్గదు.
<chuckles>
Okay friends, thank you so much. మళ్ళీ మీ దగ్గర ఈ రకంగా ఈ ఇటువంటి వీడియోస్తో అంటే ఇటువంటి మంచి ఆలోచన మీ ముందుకు వస్తున్నాను కాబట్టి ఇన్ని రోజులు చేసిన వీడియోస్ కన్నా ఇక్కడ నుంచి మంచి వీడియోస్ వస్తాయి. తర్వాత మన దగ్గర సబ్స్క్రైబర్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యే అంటే ప్రౌడ్గా ఫీల్ అయ్యే స్టేజ్కి కూడా తీసుకురావాలని ఆలోచన ఉంది నాకు. ఓకేనా, ఉన్నాయి 10K subscribers అయినా కూడా మొత్తం మీద అయితే ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేయాలన్న ఆలోచనతోనే, మంచి ఆలోచనతోనే ముందుకు వస్తున్నాం. తప్పకుండా అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం friends. Thank you friends, thank you so much.